నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ram charan హీరో ప్రస్తుతానికైతే ఆయన అయ్యప్ప దీక్షలో ఉన్నట్టయితే మనకు తెలుస్తుంది. మరి ఆయన అయ్యప్ప దీక్షలో ఉండి కడపలో ఒక దర్గాకి వెళ్ళారని, మరి దీక్షలో ఉన్నటువంటి ఆయన దర్గాకి ఎలా వెళ్తారంటూ ఈరోజు చాలామంది హిందువులకు సంబంధించిన వాళ్ళు కానీ లేకపోతే బజరంగ్ దళ్ వాళ్ళు కానీ క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు బజరంగ్ దళ్కి సంబంధించినటువంటి మహేష్ గారు. సో సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే సార్, జై శ్రీరామ్.
సార్ చెప్పండి, హీరో ram charan ప్రస్తుతానికైతే అయ్యప్ప దీక్షలో ఉన్నారు. సో మరి ఆయన అయ్యప్ప దీక్షలో ఉండి ఒక దర్గాకి వెళ్ళారని, మరి దీక్షలో ఉన్నట్టు ఆయన దర్గాకి ఎలా వెళ్తారంటూ ఇప్పుడు చాలామంది సోషల్ మీడియా వేదిక ప్రశ్నిస్తూ ఉన్నారు.
అవును,
మరి అసలు దీక్షలో ఉన్న ఆయన అలా వెళ్ళొచ్చా వెళ్ళకూడదా? ఒక బజరంగ్ దళ్ వాళ్ళగా అసలు మీ కామెంట్ ఏంటి దీనిపై?
అసలు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా అందరికి, స్వామి శరణమయ్యప్ప. తెలుగు రాష్ట్రాల అయ్యప్ప స్వాములకి, గురు స్వాములకి ముఖ్యంగా మీరు కన్యాస్వాములకి మాల వేసేటప్పుడు అయ్యప్ప స్వామి మాల నియమాలు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాతనే మాలేయండి. ఒకవేళ మీకు కూడా తెలియదంటే వేరే గురు స్వాములకు అడగండి. అంతేగాని ఆషామాష కాదు, పొరగాల ఆట కాదు అయ్యప్ప స్వామి మాల అంటే. ఈరోజు ram charan గారు, ఆయన అయ్యప్ప మాల వేసుకొని ram charan గారు ఈరోజు దర్గాకి వెళ్ళిండండి. ఆయన మాకు సివిల్ వెళ్తే మాకేం ప్రాబ్లం లేదు, కానీ ఈరోజు మా పవిత్రమైన అయ్యప్ప మాల ధరించి ఆ దర్గాకి ఎట్లా వెళ్తాడండి? ఈరోజు అయ్యప్ప స్వామిని కించపరిచే విధంగా ఎట్లా వెళ్తాడు? ఆయన మూవీస్ హిట్ అవుతా అని మాకు సంబంధం లేదు, కానీ నువ్వు అయ్యప్ప మాల ధరించి ఎట్లా వెళ్తావు? ఈరోజు హిందూ సమాజం ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఖండిస్తారు తీవ్రంగా.
అంటే అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు చర్చిలకి దర్గాలకి వెళ్ళకూడదని నియమాలు ఉంటాయండి?
ఉంటాయండి.
ఓకే.
ఇప్పుడు ధర్మం అనేది ఏం నేర్పింది మనకి అంటే అయ్యప్ప స్వామి నియమాలు ఉంటాయి కొన్ని, ఎక్కడికి వెళ్ళాలి ఏంది అనేది.
ఓకే.
ధర ఒక్క చెప్తానండి, ఒక సావు వచ్చిందంటే కిలోమీటర్ దూరం నుండి సన్నిధానంకి వెళ్ళి స్నానం చేసుకుంటారు అయ్యప్ప స్వాములు. అట్లాంటిది నువ్వు అక్కడ దర్గాలో ఏముంటుందండి? సమాధి, బొంద. మరి నువ్వు దాన్ని మొక్కినావంటే నీ యొక్క మాల ఖరాబ్ అయిపోయినట్టే కదా, అవునా కదండి? అట్లాంటిది నువ్వు ఎట్లా వెళ్తావు? ఈరోజు నేను గురువు స్వాములకు కూడా చెప్తున్నా, శబరిమల ట్రస్ట్కి కూడా చెప్తున్నా, ఈ యొక్క రామ్ చరణ్ని స్వామి ఎవరైతే ఉన్నారో అతన్ని ఎంటర్ చేయకండి. ఈరోజు అయ్యప్ప స్వామిని కించపరిచేలాగా దర్గాకి వెళ్ళిండు అంటే అయ్యప్ప స్వామి దర్గాకి వెళ్తాడా? ఈరోజు ఒక అయ్యప్ప స్వామి మాల వేసుకున్నంటే ఆయన రూపంలో మనం అయ్యప్ప స్వామిని చూస్తాం, ఆయన పాద పాదం తీసుకుంటాం. అంటే ఎందుకు? అయ్యప్ప స్వామిని చూస్తాం అతనిలో. ఈరోజు నువ్వు అయ్యప్ప స్వామి మాల వేసుకొని నువ్వు ఎట్లా వెళ్తావు? కాబట్టి ఈరోజు శబరిమల ట్రస్ట్ ఇతన్ని ఎంటర్ చేయకండి, ఇతన్ని బైకాట్ చేయండి. ఈరోజు ఇంకోటి, ఈయనకి ఇంత ఇంగింత జ్ఞానం లేదు. ఈరోజు వెళ్ళిండు సరే, బయట ఇంతగానము మొత్తం ఆయనకు అగేన్స్ట్గా ఇట్లా వైరల్ అవుతుంది, ఆయన బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా తప్పు అయిపోయిందని.
హ్మ్.
ఎట్లా అంటే వాళ్ళు ఏదో మెగా ఫ్యామిలీ నుంచి వచ్చారంటే ఏమైనా ఉండని, ఫ్యామిలీ ఎవరిదైనా ఉండని, సనాతన ధర్మం కింద ఎవరైనా ఆల్ are equal. ఈరోజు pawan kalyan గారు అదే ఫ్యామిలీ నుంచి కొట్లాడుతారు, ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం అతనికి మేము. అంటే హీరోగా కాదు, నటునిగా కాదు, పాలిటిక్స్ అతను పొలిటీషియన్గా కాదు, యాజ్ ఎ సనాతన్గా అతను మస్తు ఫైట్ చేస్తుంది సనాతన ధర్మం గురించి, దాని గురించి మేము ఫైట్ చేస్తున్నాం.
హ్మ్.
అంతేగాని ఇష్టం వచ్చినట్టు మేము అయ్యప్ప మాల వేసుకొని వెళ్తా అంటే ఇక్కడ హిందూ సమాజం గమ్మునుండే పరిస్థితులు లేదు.
హ్మ్. అసలు మీ దృష్టిలో సనాతన ధర్మం అంటే ఏంటండి?
సనాతన ధర్మం అంటే ఇన్ఫినిటీ, అంటే జీవన విధానం ఎట్లా ఉండాలనేది సనాతన ధర్మం.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే దాంట్లో కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్ ఏమన్నా ఉంటాయా?
రూల్స్ రెగ్యులేషన్స్ అంటే చెప్పినా కదండి, ఎట్లా జీవించ ఎట్లా జీవన విధానం, ఎవరు
హ్మ్. ఓకే. మన పూర్వీకులు ఎలా బత్ ఎలా జీవించారో అలా. అంతేనా?
అంటే ఎవరితోటి ఎట్లా బిహేవ్ చేయాలనేది, పెద్దవా అంటే జీవన విధానం అండి.
ఓకే.
ఇంకా అన్నీ వస్తాయి దాంట్లో.
హ్మ్.
జీవన విధానం అంటే మీకు తెలుసు, ప్రతి ఒక్కటి వస్తుంది దాంట్లో.
అవును. ఓకే. సో, మరి ఇప్పుడు ఈ విషయంలో 'రామ్ చరణ్' గారు చేసింది మీరు తప్పంటారయితే.
హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
హ్మ్.
అతను వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే హిందూ సమాజంకి.
ఓకే.
ఈరోజు ఎంత హట్ అయ్యారు తెలుసా?
హ్మ్.
ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి హట్ అయ్యండి ఈరోజు.
ఓకే.
మాల వేసుకున్న ధరించిన అయ్యప్ప స్వామి హిందూ సమాజం మొత్తం హట్ అయింది ఈరోజు. ఎందుకు
అంటే ఆహ్, ఇప్పుడు పర్టిక్యులర్‌గా చూసుకుంటే అయ్యప్ప దీక్షలో ఉన్నోళ్ళకి ఆహ్, అంటే మీ మీ పనులు చేసుకోవచ్చు.
సార్? నేను ఏమంటున్నా, వెళ్ళండి మీరు దర్గాకి వెళ్ళండి, టోపీ పెట్టుకోండి, ముస్లిం అంతో దాంట్లో కన్వర్ట్ కూడా అవ్వండి, మాకు దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 ఓకే.
ఇంకేం చేసుకున్నా ఇక ఉంటాయి కదా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, ఆచారాలు, ఏం చేసుకున్నా మాకు పర్వాలేదు.
అవును. హ్మ్.
కానీ మా అయ్యప్ప మాల ధరించి పోతే మాత్రం గమ్మునుండే పరిస్థితులు లేరు అని చెప్తున్నా.
హ్మ్. అంటే ఇప్పుడు జనరల్‌గా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక అంశం చూసుకుంటే, ఎలాంటి మతస్థులైనా పర్లేదు.
అవును
కానీ మీరు కొండ మీదకెళ్ళేటప్పుడు డిక్లరేషన్ ఇచ్చెళ్ళండి అన్న వేలో ఇప్పుడు గవర్నమెంట్ ఒక అంటే ఎప్పటినుంచో రూ ఉన్న రూల్ అది.
అవును అవును అవును.
సో, మరి ఎలాంటి మతస్థులైన హిందువ హిందూ దాంట్లోకి ఎళ్తున్నప్పుడు మరి వాళ్ళ మతస్థులు క్వెషన్ చేయరండి వాళ్ళని?
డిక్లరేషన్ ఎందుకు పెట్టారు తెలుసా అండి అక్కడ?
హ్మ్.
నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను అని డిక్లరేషన్ ఇవ్వమన్నారు.
హ్మ్. ఓకే.
ఇది టూరిస్ట్ స్పాట్ కాదు వెంకటే తిరుపతి కొండ, ఎవరంటే ఆడ రానికే.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
దాని గురించి డిక్లరేషన్ ఇవ్వమని చెప్పేసారు.
హ్మ్.
నేను నమ్ముతున్నా వెంకటేశ్వర స్వామి, అంతేగాని నేను వచ్చి ఫోటో దిగుతా, వీడియో తీసుకుంటా, షూట్ చేస్తా, అదేం పిక్నిక్ స్పాట్ కాదు, టూరిస్ట్ స్పాట్ కాదు.
హ్మ్. హ్మ్. టూరిస్ట్.
దాని గురించి డిక్లరేషన్ ఇవ్వమన్నారు.
ఓకే.
దాని తప్ప వేరేదేం లేదు అక్కడ.
ఓకే. అంటే అదే నేను అడుగుతుంది. ఇప్పుడు అక్కడికెళ్ళి అన్య మతస్థులకు సంబంధించిన వాళ్ళు అక్కడికొస్తే డిక్లరేషన్ ఇవ్వమన్నట్టుగా హిందూ దేవాలయాల వాళ్ళు అడుగుతూ ఉంటారు కదా!
అన్య మతస్థులని కాదు, ఎవరు వచ్చినా ఇవ్వాల్సిందే.
ఆ! ఎవరైనా కానీ, ఎవరైనా కానీ. ఆ!
ఇప్పుడు హిందువులో కూడా ఎట్లా అంటే దేవుని నమ్మరు, కానీ వెళ్ళి అక్కడ పీస్ఫుల్ ఉంది దేవుని దగ్గర, అక్కడ వెళ్ళిన తర్వాత ఒక లొకేషన్ బాగుంది అని దేవుని నమ్మని వాళ్ళు కూడా వెళ్ళి.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు <smacks lips> నే ఇప్పుడు నేనేమంటున్నానంటే అండి, నేను ఆహ్, అంటే ఎవరిని కించపరచాలని కాదు. ఒక ఉన్నటువంటి ఒక డౌట్‌ని క్లారిఫై చేసుకుంటున్నాను. యాస్ ఎ మీ దగ్గర. ఎందుకంటే మీ దగ్గర చాలా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఒక డౌట్‌ని క్లారిఫై చేసుకుంటున్నాను.
ఓకే ఓకే ఓకే
బయట వేరే వాళ్ళొచ్చేసి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకంతోనే మేము ఏ మతమైనా పర్లేదు, ఎలాంటి కమ్యూనిటీ అయినా పర్లేదు, డిక్లరేషన్ ఇచ్చి పైకెళ్తాం. Because మేము కూడా వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాము అన్న ఒక ఇదిలో వాళ్ళు వెళ్తూ ఉంటారు కదా!
అంతే అంతే.
ఇప్పుడు హిందువులు కూడా వేరే దేవాలయాల్లోకి వెళ్తున్నారంటే వాళ్ళు కూడా బిలీవ్ చేస్తున్నారనే కదా కొన్ని కొన్ని విషయాల్లో. మరి ఆ వేలో రామ్ చరణ్ గారు వెళ్లారు అని అనుకోవచ్చు కదా!
నేనేమంటున్నానండి, వెళ్ళని కన్వర్ట్ అయినా మాకు ప్రాబ్లం లేదు, కానీ మా పవిత్రమైన అయ్యప్ప మాల ధరించి ఎట్లా పోతాడు?
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. మాలలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీకు ప్రాబ్లమ్.
వెళ్ళొద్దు, సమాధికి వెళ్ళొద్దు. First of All సమాధికి వెళ్ళొద్దు, అర్థమైందా అన్న?
okay. హ్మ్. అర్థమైంది.
సమాధికి వెళ్ళొద్దు. ఇప్పుడు సావు వచ్చిందంటే కిలోమీటర్ నుంచి దూరం నుంచే చూసి, ఒక గ్రామంలో ఒక సావు అయిందంటే ఆ గ్రామంలో అయ్యప్ప స్వాములు ఉండరు తెలుసా అండి.
ఓకే. ఆ! ఉండరు.
మళ్ళీ తెల్లారొచ్చి మొత్తం నీట్ శుద్ధ చేసుకొని మళ్ళీ అప్పుడు చేసి మొత్తం నీట్గా చేసుకొని కడుక్కొని మళ్ళీ అప్పుడు పూజలు స్టార్ట్ చేస్తారు.
హ్మ్. శుద్ధి చేసుకొని. ఓకే. హ్మ్. ఓకే.
అలాంటిది నువ్వు సమాధికి ఎట్లా వెళ్తావు అని ఈరోజు హిందూ సమాజం ప్రశ్నిస్తుంది, అంతే తప్ప వేరేది ఏం లేదు.
హ్మ్. సో, దీక్షలో ఉన్నారు కాబట్టి ప్రాబ్లమ్ అవుతుంది. లేకపోతే అవ్వదు. నార్మల్‌గా అయితే అంత ప్రాబ్లమ్ అవ్వదు.
స్వాములు పవిత్రంగా ఉంటుంది ఆ మాల, అది పోరల మజా కాదు, అది పోరగాళ్ళ మజా కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ సమాధికి వెళ్ళొద్దని చెప్పేసి మేము అన్నాం, అంతే.
ఓకే. మరి ఈ విషయంలో ఇప్పుడు మీకేంటి రామ్ చరణ్ గారు బయటకొచ్చి ఏమన్నా క్షమాపణ కోరాలా? అసలు ఏంటి ఏ విధంగా వెళ్దాం అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు ఆయన మీద మంచి ఒపీనియన్ ఉంది సార్.
హ్మ్.
ఆయన నేను ఏదో మాకు త్రిబుల్ ఆర్, నేను ఇంతకుముందుకు మూవీలు చూడకపోతుండే, త్రిబుల్ ఆర్ మూవీ చూసిన, ఒక దేశభక్తి మూవీ చూసిన, మంచిగా అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అరే ఇలాంటి సినిమాలు తీసి ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయాలి అని చెప్పేసి మనం ఆ రోజు సపోర్ట్ చేసినాం.
హ్మ్.
సపోర్ట్ అంటే మంచి ఇష్టంతో చూసినాం, మంచి ఒపీనియన్ వచ్చింది.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలు చూడము, ఆ సినిమా చూస్తే మంచిగా అనిపించింది మాకు. ఆ రోజు రామ్ చరణ్ గారి మీద మంచి ఒపీనియన్ మాకు వచ్చింది.
హ్మ్.
అంటే రామ్ చరణ్ గారు ఇంకోటి ఆయన కాంట్రవర్సీలోకి వెళ్ళాడు ఎక్కువ, అదొకటి కూడా ఉంది మంచి ఆయన మీద ఒక ఉంది.
అవును.
కానీ ఈరోజు నువ్వు కాంట్రవర్సీలోకి వచ్చేసి సరే వెళ్ళినావు, తప్పు అయింది, అది ఎవరితోటైనా తప్పు అవుతుంది, కానీ నువ్వు బయటికి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, సరే నాకు తెలియక చేసినా అని చెప్పేసి.
ఓకే.
ఈరోజు గురుస్వాములు అయ్యప్ప స్వాములు వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అవుతున్నాయి, హిందూ యావత్ హిందూ సమాజం వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అవుతున్నాయి.
ఓకే.
నువ్వు పెద్ద మనిషి చేసుకుని వచ్చి నా వల్ల తప్పైందని చెప్పేసి నువ్వు క్షమాపణ కోరు, తప్పేముంది?
హ్మ్.
ఇదే చెప్తున్నాం, క్షమాపణ కోరండి.
ఓకే.
తెలియక చేసిరేమో మీరు, మీరు సివిల్కి వెళ్తే మాకు ఏం ప్రాబ్లం లేదు, కానీ పవిత్రమైన అయ్యప్ప మాలలో వెళ్ళడం తప్పు అని చెప్పేసి మేము అంటున్నాం.
Thank you sir.
చేసినాం.